హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనం సింపుల్గా మంచి సువాసన కలిగిన నెయ్యిని ఈజీగా చేసుకోవచ్చు. ఇది Bachelors కూడా ఈజీగా చేయొచ్చండి. కాకపోతే ఒక పదిహేను నిమిషాలు స్టవ్ దగ్గర ఉండాలి అంతే. చూడండి, మనము బయట పాలు తెచ్చిన పాలు కాంచి మీగడతో చేసేది కాకుండా ఇలా బయటకు సూపర్ మార్కెట్లో కొన్న బటర్ కాకపోతే ఇది అన్సాల్టెడ్ బటర్ తీసుకుంటే బెటర్. మనము నెయ్యి అంతా మనం తీసుకున్న బటర్ అంతా ఒక మందపాటి గిన్నె కంపల్సరీ అలా స్టవ్ మీద మీడియంలో పెట్టుకోండి. ఇవి మాత్రం మెంతులు, ఎందుకో మళ్ళీ చెప్తా. ఇక్కడ మనం మీడియం ఫ్లేమ్లోనే మీరు స్టవ్ మీద పెట్టుకోవాలి, హైలో పెట్టకండి. మీడియంలో పెట్టినప్పుడు మొదట ఇలా నురుగు వస్తుంది, దాన్ని స్పూన్తో కలుపుతూ మనము ఇలా చేసుకోవాలి. ఇలా కరుగుతూ మనకు ఒక సౌండ్ వచ్చే విధంగా మనకు మీకు చెప్తాను ఎప్పుడనేది. ఇలా మనం తిప్పుతూ పెట్టుకుంటే వినండి, అంతే. ఇలా సౌండ్ వచ్చినప్పుడు మనకు నెయ్యి పర్ఫెక్ట్గా అయినట్టు. మనం స్పూన్తో కలిపితే ఇలా ఆయిల్గా కనిపిస్తుంది, కానీ అదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ, నెయ్యి రెడీ అయినట్టు. ఇప్పుడు మనం తీసుకున్న మెంతులు వేసుకున్నాం. మీకు అందుబాటులో ఉంటే ఫ్రెష్ కరివేపాకు కానీ లేదంటే తమలపాకు కానీ వేసుకోండి, మంచి వాసన వస్తుంది, ప్లస్ నిల్వ ఉన్నా కూడా నెయ్యి. అంతేనండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా గ్లాస్లోకి వడబోసుకొని ఆ తర్వాత గ్లాస్ బాటిల్స్లో పోసుకుంటే బెటర్. ఇప్పుడు ఆయిల్గా ఉంది కదా, ఇది మనం కాంచుకున్న గిన్నె ఇలా ఉంటుంది. ఇప్పుడే వేడి మీదనే ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసి స్టవ్ మీద సిమ్లో పెడితే బాగా క్లీన్ అవుతుంది, అందుకే చెప్పా. చూడండి, ఇది పూర్తిగా మరుసటి రోజుకి ఇలా పేరుకుంటుంది. ఇది చాలా మంచి వాసన ఉంటుంది. మనం ఈజీగా తక్కువ ఖర్చుతో మంచి నెయ్యిని మనం చేతులారా మన స్వతహాగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఒకటి వంటగదిలోకి, ఒకటి పూజకి సంబంధించి, అంటే నైవేద్యానికి కానీ అలా మనం సపరేట్గా పెట్టుకుంటే బెటరు. ఎందుకంటే శ్రావణ మాసం కదా, ఇక ఇక్కడి నుంచి వరుసగా మనకి ఏకాదశి నుంచి పండుగలు స్టార్ట్ అవుతాయి, అందరికీ తెలిసిందే. ఇదండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.